Audio Jungle.
చాలామంది కొత్తగా పొలం రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటున్నారు. అంటే ఈ పొలం రిజిస్ట్రేషన్ ఎవరు చేసుకుంటారు అని అంటే పొలం ఎవరైనా కొన్న వాళ్ళు కానీ, లేదంటే వాళ్ళ ఫ్యామిలీలో ఇదివరకే వేరే వాళ్ళకి పొలం ఉంటే వాళ్ళ పిల్లలకి, కొడుకులకి, కోడలకి కానీ, లేదంటే మనమళ్ళకి, మనమరాళ్ళకి ఈ విధంగా పొలాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటారు. కానీ రిజిస్ట్రేషన్ అయిన చాలా రోజులకి కూడా పోస్టులో పాస్బుక్, పట్టా పాస్బుక్ అనేది రావడం అయితే లేదు. అసలు ఈ పట్టా పాస్బుక్ ఉపయోగాలు ఏంటి అంటే, ఈ పట్టా పాస్బుక్ మనకు వచ్చినట్లయితే ఏం బెనిఫిట్స్ ఉంటాయి, ఈ పోస్టులో ఎప్పుడు వస్తుంది, ఎప్పటిలోపు వస్తుంది, ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తెలియని సమాచారాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది ఈ పొలం అనేది కొన్నవాళ్ళు కానీ, లేదంటే ఈ రైతు బీమా ఎవరైనా సరే ఫ్యామిలీలో చనిపోతే 5 lakhs 5 లక్షల రూపాయలు వస్తారని కూడా చాలామంది పొలం అయితే రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. లేదంటే అమౌంట్ పెట్టి అంటే డబ్బుతోని కొనుక్కున్న వాళ్ళు ఉంటారు, లేదంటే ఫ్యామిలీలో అందరికీ ఉండాలి కొద్దిగా అని చాలామంది కూడా రిజిస్ట్రేషన్లు అయితే చేస్తూ ఉంటారు రెగ్యులర్గా. అయితే చాలా రోజుల నుంచి అంటే 3 months 2 months above నుంచి ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అయినా కానీ మీకైతే పాస్బుక్లు అనేది రావడం అయితే లేదు. చాలామంది మీ సేవల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్లో చుట్టూ అయితే తిరుగుతూ ఉంటారు. అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్పే సమాధానం ఏంది అని అంటే పోస్టులో వస్తాయి, వెయిట్ చేయండి అని చెప్తా ఉంటారు. అయితే ఈ పాస్బుక్ లేకపోవడం వల్ల బ్యాంకులో గోల్డ్ లోన్ తీసుకున్న వాళ్ళైతే మీ పట్టా పాస్బుక్ జిరాక్స్ అడుగుతారు. ఎందుకంటే అగ్రికల్చర్ మీద పెడితే ఇంట్రెస్ట్ తక్కువగా ఉంటుంది, ఒకవేళ రుణమాఫీ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మీ దగ్గర పట్టా పాస్బుక్ లేకుంటే ఆ విధంగా పెట్టే ఛాన్స్ అయితే ఉండదు. అదేవిధంగా రైతు బీమాకి, రైతు భరోసాకి అప్లై చేయాలన్నా ఖచ్చితంగా పట్టా పాస్బుక్ జిరాక్స్ అయితే కంపల్సరీగా కావాలి. ఇంకా మెయిన్గా అయితే బ్యాంక్లో క్రాప్ లోన్ కావాలి అని అంటే ఖచ్చితంగా పట్టా పాస్బుక్ అయితే ఉండాలి. పట్టా పాస్బుక్ ఉంటేనే బ్యాంక్ వాళ్ళు లోన్ అయితే ఇస్తారు. కొన్ని బ్యాంక్స్ ఒరిజినల్ పట్టా పాస్బుక్ జిరాక్స్ కాకుండా ఒరిజినల్ అయితే వాళ్ళే బ్యాంకులో తీసుకుంటారు. కాబట్టి క్రాప్ లోన్ కావాలి అనుకున్న ప్రతి ఒక్కరికి పట్టా పాస్బుక్ అయితే మేడ్నటరీ కంపల్సరీగా అవసరమైతే ఉంటుంది. అయితే చాలా రోజుల నుంచి ఈ పాస్బుక్స్ అనేటివి పోస్టులో రావడం అయితే లేదు. మీకు ఎవరికి ఎటువంటి డౌట్ ఉన్నా మీ దగ్గరలోని పోస్ట్ ఆఫీస్లో సంప్రదించండి, వాళ్ళు కూడా సేమ్ ఇదే సమాధానం అయితే చెప్తారు. ఈ పాస్బుక్లు ఎందుకు రావడం లేదనంటే గవర్నమెంట్ అనేది ఈ పోస్టల్ డిపార్ట్మెంట్కు అమౌంట్ పే చేయాలి. ఎందుకు పే చేయాలి అని అంటే మీ పాస్బుక్ డెలివరీ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి అమౌంట్ని అయితే పే చేయాలి.
చాలా రోజుల నుంచి ఈ పోస్టల్ డిపార్ట్మెంట్కి గవర్నమెంట్ అమౌంట్ పే చేయడం లేదు. ఆ పే చేయకపోవడంతో వాళ్ళైతే మీ రిజిస్ట్రేషన్ కాగానే బుక్స్ అయితే ప్రింటింగ్ అయిపోతాయి. ప్రింటింగ్ అయిన తర్వాత అక్కడే ఉంటున్నాయి. వాళ్ళు పంపించాలి అని అంటే ఈ గవర్నమెంట్ అనేది పోస్టల్ డిపార్ట్మెంట్కి అమౌంట్ అయితే పే చేయాలి. గవర్నమెంట్ మన దగ్గర మాత్రం రిజిస్ట్రేషన్ టైంలోనే పట్టా పాస్బుక్ ఛార్జెస్ కింద ప్రతి ఒక్క క్యాండిడేట్ దగ్గర 300 రూపీస్ అయితే వసూలు చేస్తాయి. మీరు స్లాట్ బుక్ చేసుకున్నప్పుడు మీ దగ్గర ట్రాన్సాక్షన్ సమ్మరీ ఉంటుంది. చాలామంది అది గమనించరు. దాంట్లో ఏ దానికి ఎంత అమౌంట్ ఛార్జ్ చేస్తున్నది గవర్నమెంట్ అని కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. మీరు ఎవరైనా సరే ఒకసారి మీ దగ్గర మీ పొలం రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్లో ట్రాన్సాక్షన్ సమ్మరీ ఉంటుంది, దాంట్లో చూడండి. అయితే గవర్నమెంట్ ఎప్పుడైతే పోస్టల్ డిపార్ట్మెంట్కి అమౌంట్ పే చేస్తుందో అప్పుడు పాస్బుక్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. 2 మంత్స్ 3 మంత్స్ దగ్గరకు వచ్చేసింది, ఇప్పటి వరకు పాస్బుక్లు అయితే రావడం అయితే లేదు. కంపల్సరీ ఇప్పుడు ఒక 1 వీక్ 10 డేస్లో కానీ 1 మంత్ లోపు ప్రతి ఒక్కరికి వస్తాయి. సేమ్ ఇదే విధంగా ఇదివరకే 2-3 టైమ్స్ కావడం అయితే జరిగింది. పాస్బుక్ రాలేవు అని ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా 1 మంత్ ముందు వెనకాల 100% మీకైతే పాస్బుక్స్ అయితే వస్తాయి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మీరు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.